హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున షట్తిల ఏకాదశి. ఈ షట్తిల ఏకాదశి వ్రత కథ ఏంటనేది గురించి మనము విందాము. ఏకాదశి అత్యంతంగా భగవానికి ఇష్టం అన్నమాట. ఈ ఏకాదశి ఉపవాసం చేసి భగవాను యొక్క అనుగ్రహం పొందడానికి మనం ఇదొక అత్యద్భుతమైనటువంటి అవకాశం అనమాట. ఈ ఉపవాసం ఉండలేని వాళ్ళు మామూలుగా అల్పాహారం తీసుకునైనా ఉండవచ్చు. అయితే జపం చేసి భగవాను యొక్క హరికృష్ణ మంత్రం చేసి భగవాను యొక్క అనుగ్రహం మనము పొందవచ్చు అనమాట. మనము షట్తిల ఏకాదశి గురించి వ్రత కథ గురించి అయితే మనము విందాము. భవిష్యోత్తర పురాణంలోని ఈ పులస్త్య దాల్భ్య సంవాదము. ఋషీశ్వరుడైన దాల్భ్యుడు పులస్త్యుని ఇట్లు అడిగాను. ఓ మునివరా, మాఘమాసంలోని బహుళ ఏకాదశికి ఏమని పేరు? దాన్ని ఎందుకు పాటించవలేను? వ్రతం ఆచరించిన వారికి ఈ ఏకాదశి ఎటువంటి సులభ ఫలితములు వసంగెను వివరింపమని పలికి మరలా అజ్ఞానముతో ఎవరు గోహత్య, బ్రహ్మహత్య, దుష్కర్మలు, పాపకర్మలు చేసేదరో వారు నరకమున ఉండవలెనని శాస్త్రంలో చెప్పబడింది కనుక వారు ఏ శుభ సత్కారమును ఆచరించి యమలోకం నుండి విముక్తులు కాగలరు. నా ఈ సందేశమును బాగా తీర్చవలసింది అని ప్రార్థించెను. అప్పుడు పులస్త్యుడు ఇట్లు చెప్పసాగాను. ఓ మహానుభావ, మాఘమాసంలో బహుళ ఏకాదశి నాడు ప్రాతకాల స్నా స్నానము చేసి శ్రద్ధతో భగవంతుని పూజార్చనం చేసి భగవంతుని ప్రీతి కొరకే ఓ జగత్పాలక, నీవు ప్రతి ఒక్కరి పాపములను హరంప అపహరించుచుదువు. సంసార సాగరమున ముని తేలుచున్న వారిని నీవే రక్షించగలవు. నా చేత ఈ పుష్ప అర్ఘ్యములు నీవు మరియు లక్ష్మీదేవి గ్రహించుము. ఇట్లు ప్రార్థించి పూజార్చనము చేయవలెను. పిమ్మట భగవద్భక్తులను బ్రాహ్మణులకును వస్త్రము, పాదుకులు, గొడుగులు, జలపాత్రములు, గోదానము మరియు తిలదానములు చేయవలెను. నువ్వులు ఎన్ని దానము చేయదురో అన్ని సంవత్సరములు ఊర్ధ్వలోకమున నుండుటకు భాగ్యము లభించును. తిలో తిలాహోమము, తిలలను శిరస్సుపై ధారణము, తిలస్నానము, తిలార్పణము, తిలదానము మరియు తిలా భోజనము అను ఈ ఆరు సత్కర్మలు చేసిన వారికి సర్వ పాపములు నాశనమగును. అందువలన ఈ ఏకాదశి వ్రతమును షట్ తిలా ఏకాదశి అని అంటారు. ప్రాచీన కాలమున ఒక బ్రాహ్మణి మిక్కిలి నిష్ఠాపరురాలై భగవత్ పూజ చేసింది. ఆహార సమయంలో ఏకాదశి వ్రతము చేయుచు ఆమె శరీరము శుష్కించిపోయెను. ఎంతోమంది జనులకు ఆ బ్రాహ్మణి ధన సహాయం గృహములు కట్టుకొనుటకు తగిన ఏర్పాట్లు చేయుచున్నదే గాని బ్రాహ్మణ వైష్ణవ సాధు భక్త బృందములకు ఒక పూట అన్నదానము కూడా చేయలేదు. పశుపక్షాదులకు కూడా ఒక ముద్ద అన్నము పెట్టేది కాదు. అట్లుండ ఒకనాడు భగవానుడు కా కాపాలికుని వేషమున బ్రాహ్మణిని పరీక్షించదలిచి ఆమె గృహమునకు వచ్చి భిక్ష అడిగాను. అప్పుడు బ్రాహ్మణి, మీరెవరు, ఎచ్చటి నుండి వచ్చినారు అని ప్రశ్నించెను. భగవానుడు, నాకు భిక్ష కావలేను, కొంచెం భిక్ష పెట్టు తల్లి అని అడిగాను. ఆ మాట విన్న బ్రాహ్మణి మిక్కిలి కోపంతో ఒక మట్టి ముద్దను తెచ్చి భగవానుని భిక్షజోలులో వేసింది. మారువేషంలో ఉన్న భగవానుడు ఆ మట్టి ముద్దకే సంతుష్టుడై దాన్ని తీసుకుని అదృశ్యమైన. బ్రాహ్మడు ఎంతో వ్రత పూజ దానధర్మాలు చేసి వైకుంఠ దానము వెళ్ళింది. కానీ ఉండుటకు సౌఖ్యము లభించినను తినుటకు మాత్రం ఏమీ దొరకలేదు. ఆమె ఆకలి బాధతో వైకుంఠాధిపతికి ఇట్లు చెప్పసాగాను. ఓ దేవా, నేను ఎంతో దాన ధర్మములు పూజాధికారము చేసి పుణ్యఫలమున వైకుంఠమునకు వచ్చింది కదా, అట్టి నాకు ఆహారం ఎలా లభించుటలేదు. అప్పుడు భగవంతుడు ఆ బ్రాహ్మణి ఇట్లు చెప్పాను. ఓ తల్లి, నీవు ఎంతో గొప్ప భక్తురాలవు. నాకు నీకు నా ఎడల గల భక్తి శ్రద్ధలు అమిత సంతోషమును కలిగించినవి. నీవు మరలా మర్త్యలోకమునకు వెళ్ళి నీ గృహమందే ఉండుము. కొల కొలది దినముల దివి నుండి కొందరు దేవ దేవేరులు భోజ భూలోకమునకు వచ్చేదరు. అప్పుడు నీవు వారి వద్ద షట్తిల ఏకాదశి వ్రతవత్యం వ్రత మహత్యమును గురించి అడిగిన ఎడల నీకు సర్వశుభములు కలుగును. ఆనాటి భగవానుని ఆదేశమును శిరస వహించి ఆ బ్రాహ్మణి తన గృహమునకు చేరి భోజనము లేకయే కొన్ని దినములు గడిచెను. తరువాత స్వర్గం నుండి దేవేరులు ఆమె వద్దకు వచ్చి, మేము దేవేరులము, తలుపు తీయమని పలికిరి. అప్పుడు బ్రాహ్మణి వెంటనే తలుపు తీయక గది అందే ఉండి, మీరు షట్తిల ఏకాదశి మహిమ గురించి చెప్పగలిగినచో నేను బయటకు రాగలను అని పలుకగా వారి ఎందొక దేవి ఆ ఏకాదశి మహిమను చక్కగా వర్ణించింది. ఆ విధంగా బ్రాహ్మణి ఏకాదశి వ్రతాచరణము నియమనిష్టలతో ఆచరించి భగత్ శ్రాధనము భక్త బ్రాహ్మణులకు మరియు దేవ దీన దరిద్రులకు సమర్పించి దరిద్రులకు సమర్పించి పునః వైకుంఠవాసుని సన్నిధానమునకు వెళ్ళి అన్నపానీయాలతో ఎంతో సుఖంగా ఉండెను. ఈ విధంగా షట్తిల ఏకాదశి వ్రత కథ గురించి అయితే విన్నాం కదా. పారాయణ సమయం మరుసటి ఏడో ఏడో తారీఖు ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి పది గంటలలోగా పారాయణం ముగించుకోవాలన్నమాట. ఈ విధంగా షట్తిల ఏకాదశి వ్రత కథ గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత మనము ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో వెంకటేశాయ. హరహర మహాదేవ శంభో శంకర.